ఈనిన తర్వాత చాలా వరకు కూడా పశువులు వ్యాధి బారిన పడేదానికి అవకాశం ఉంది. లేగ దూడలు కూడా చనిపోయేదానికి మరి ఎక్కువగా అవకాశం ఉంటుంది. పశువుల్లో ఈనిన తర్వాత ఎటువంటి ప్రధానమైన వ్యాధులు వచ్చేదానికి అవకాశం ఉంది? మరి ఈ వ్యాధులు రాకుండా ఉండాలంటే ముందస్తుగా ఎలాంటి వ్యాధి నిరోధక టీకాలు వేయించుకోవాలి, ఈనినప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి సంజీవరావుపేట పశు వైద్యులు Dr k శ్రవణ్ కుమార్ గారు మన ముందున్నారు. వారి ద్వారా పశు పోషకులకు మరి సమగ్రమైన సమాచారాన్ని ఈ అంశం గురించి వివరిద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, ముఖ్యంగా ఇటీవల కాలంలో తొలకరలు అనేది పడడం జరిగింది. ఈ తొలకరలో వచ్చినటువంటి పంట తింటే చాలా వరకు కూడా నాము ప్రభావంతో చాలా వరకు పశువులు చనిపోయేదానికి అవకాశం లేకపోలేదు. అదేవిధంగా మరి చాలా వరకు కూడా మరణాల శాతము పశువు గర్భస్థ సమయంలో వస్తుంది. ఈనిన తర్వాత కూడా అటు దూడలకైతేనేమి ఇటు పశువులైతేనే మనం చూస్తున్నాం. ఈనిన తర్వాత ఎలాంటి సమస్యలు పశువుల్లో తలెత్తడానికి అవకాశం ఉందంటారు? ఎలాంటి ముందస్తు టీకాలు వేయించుకోవాలి? ఏ విధంగా చేస్తే ఈ పశువులు అయితేనేమి దూడలు అయితేనేమి మరణాల శాతాన్ని తగ్గించడానికి అవకాశం ఉందంటారు?
చాలా మంచి ప్రశ్న అడిగారు సార్. ముఖ్యంగా పశువుల్లో ఈనిన తర్వాత టీకాల ద్వారా, టీకాలు సాధారణంగా మనము అంటువ్యాధులకు వేస్తాం. అంటువ్యాధుల కంటే కూడా ధాతువుల లోపం వల్ల, అంటే మినరల్ డెఫిషియన్సీ వల్ల, కాల్షియం, ఫాస్ఫరస్ లాంటివి లోపించడం వల్ల సంభవించే మరణాలు ఎక్కువ అన్నమాట. వాటి వల్ల వచ్చే సమస్యలే ఎక్కువ ఈనిన తర్వాత. కాబట్టి వీటిలో ముఖ్యమైనది ఏంటంటే సాధారణంగా పశువు ఈనిన మొదటి వారం నుంచి పది రోజుల్లోపు పాల జ్వరం, మిల్క్ ఫీవర్ అనేది వస్తుందండి. ఇది అందరూ రైతు సోదరులు గమనిస్తూ ఉంటారు. పాల జ్వరం వేరు, పొదుగువాపు. ముందుగా పాల జ్వరం గురించి చెప్తాను. దీన్నే మిల్క్ ఫీవర్ అంటారు. ఇది ఎక్కువగా అధిక పాల దిగుబడినిచ్చే పశువుల్లో వస్తుందన్నమాట. అంటే పాలంటేనే మనందరికీ తెలిసిందే, పాలల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఈ పాల ద్వారా శరీరంలో ఉండే కాల్షియం అంతా బయటికి పోవడం వల్ల పశువులు ముఖ్యంగా సంకరజాతి ఆవులైన జెర్సీ, హెచ్ఎఫ్ మనం చూస్తుంటాం. అవి మన గేదెల్లో కూడా గ్రేడెడ్ ముర్రా జాతి గేదెల్లో, నాటు గేదెల్లో కొంచెం తక్కువగా కనిపిస్తుంది ఈ వ్యాధి. ఎందుకంటే నాటు గేదెల్లో పాల ఉత్పత్తి అనేది తక్కువగా ఉంటుంది. ఎక్ వేటిలో ఏ పశువుల్లో అయితే పాల ఉత్పత్తి ఎక్కువగా ఉంటుందో వాటిల్లో ఈ పాల జ్వరం అనేది వస్తుంది. ఎప్పుడు వస్తుందంటే సాధారణంగా ఈనిన వారం నుంచి పది రోజుల్లోపు వ్యాధి వస్తుందన్నమాట. అధిక పాల దిగుబడి వల్ల ఒంట్లో ఉండే కాల్షియం పోతుంది. దీన్ని మనం ఎలా గుర్తించాలంటే ముఖ్యమైన లక్షణం పశువు శరీరం అనేది చల్లబడిపోతుంది. టెంపరేచర్ తొంభై ఆరు నుంచి తొంభై తొమ్మిది డిగ్రీల వరకే ఉంటుందన్నమాట. శరీరం చల్లబడిపోయి, అలాగే ఇప్పుడు కొన్నిసార్లు పాయిజనింగ్ వల్ల, అంటే విష ప్రభావం వల్ల కూడా శరీరం చల్లబడుతుంది. మరి మనం దీన్ని ఎట్లా దాన్ని సపరేట్ చేయాలి, ఎలా గుర్తించాలంటే పశువు ఎప్పుడు ఈ కాల్షియం లోపం ఉన్నప్పుడు, ఈ పాల జ్వరం వచ్చినప్పుడు నందిపాటుగా పడుకొని ఉంటుంది. స్టెర్నల్ రికంబెన్సీ అంటారు. కాళ్ళ మీద పడుకొని మెడ ఒక పక్కకు పెట్టుకొని ఉంటుందన్నమాట. ఎంత పశువు మేయగలదు కానీ లేయలేదనమాట, లేయలేదు. అలాగే కళ్ళ నుంచి నీరు కారుతూ ఉంటుందన్నమాట. పశువు యాక్టివ్గానే ఉంటుంది, మేత మేయగలుగుతుంది కానీ లేయలేకపోతుంది. దీన్నే పాలజ్వరం అంటారు. దీనికి మనం ఏం చేయాలంటే ముఖ్యంగా పాలు ఎక్కువ అధిక పాలు దిగుబడినిచ్చే పశువుల్లో మూడు నెలల ముందే, ఈయనే మూడు నెలల ముందే మనము ఎక్కువగా కాల్షియంని అందించినట్లయితే దానాలో కానీ లేకుంటే ఖనిజ లవణ మిశ్రమం, ఎముకల పొడి అంటారు రైతులు, వీటిల్లో వీటి ద్వారా కాల్షియం ముందుగానే మనం అందించినట్లయితే ఈనప్పుడు ఆ సమస్య రాకుండా పాలజ్వరం ఈ సమస్య అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇది ఎలా గుర్తించాలంటే ఇందాక నేను చెప్పినట్టు మిగతా ఏ వ్యాధిలో కూడా లేనటువంటి ప్రత్యేకమైన లక్షణం ఈ జబ్బు లక్షణం ఏంటంటే పశువు నందిపాటులో పడుకొని మెడ పక్కకు పట్టుకొని ఉంటుంది. అది కూడా ఈయన రెండు మూడు రోజుల నుంచి వారం పది రోజుల మధ్యలో ఈ జబ్బు వస్తుందన్నమాట. దీనికి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఏమి దానికి సొంత వైద్యాలు చేయకుండా పశు వైద్యులను సంప్రదించి కాల్షియం బోరోగ్లూకోనేట్ అనే మందును రక్తనాళాల్లో ఎక్కించినట్లయితే ఇమ్మీడియట్గా ఆ మందు ఎక్కించిన పది నిమిషాల్లోనే పశువు లేచి ఆరోగ్యంగా ఉంటుంది. ఈ హిస్టరీ ఉన్నది అంటే ఒక్కసారి ఇలా కాల్షియం తగ్గి పాలజ్వరం వచ్చిందన్నది తర్వాత ఈతల్లో కూడా ఇలా వచ్చే సమస్య ఉంది, అవకాశం ఉంది.
అవకాశం ఉంది.
కాబట్టి ప్రతిసారి కాల్షియం రక్తనాళాల్లో పెట్టించకుండా ఆ ఈయన రెండు నెలల ముందు నుంచే మనం కాల్షియం టానిక్ రూపంలో కానీ లేకుంటే నువ్వులు అధికంగా పెట్టిన నువ్వుల్లో మనందరికీ తెలుసు కాల్షియం ఎక్కువగా ఉంటుంది, అది పెట్టినట్లయితే ఈ పాల జ్వరం నుంచి మనము అధిగమించవచ్చు అనమాట. అది ముఖ్యమైనది పాల జ్వరం. దాని తర్వాత ఎండువాతం అంటారు. ఎండువాతం అంటే దీన్నే కీటోసిస్ అంటారు అనమాట. ఈ ఎండువాతం అనే జ అనే వ్యాధి కూడా సాధారణంగా వస్తుంది, కానీ దాన్ని గుర్తించలేరు రైతు సోదరులు కానీ కొంతమంది సిబ్బంది కూడా దాన్ని సరిగ్గా గుర్తించలేకపోతున్నారు. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఎటువంటి జ్వరం కానీ ఎటువంటి సమస్య కానీ దాంట్లో మనకు కనిపించదు. క్రమేపీ దాని బరువు కోల్పోతూ ఉంటుంది, ఎండిపోతుంటుంది, బక్కపలుచగా తయారవుతుంది.
ఎండిపోతుంటుంది, బక్క పలచగా తయారవుతుంది.
ఇది ఎందుకు వస్తుందంటే కేవలం రేషన్ ఇంబ్యాలెన్స్, అంటే ఆహార సమతుల్యత లేకపోవడం. అంటే ఇది ఎక్కువగా అధిక పాల దిగుబడి ఇచ్చే పశువుల్లో వస్తుంది. ఒక పశువు పది లీటర్ల పాలిస్తుంది అనుకోండి, దానికి మనం ఐదు కేజీలన్నా నాలుగు నుంచి ఐదు కేజీలన్నా దానా పెట్టాలి. మనం ఎటువంటి దానా లేకుండా పది లీటర్ల పాలు పిండుకుంటున్నట్లయితే శరీరంలో ఉండే గ్లూకోజ్ అనేది విపరీతంగా తగ్గిపోతుంది.
అదనపు ఆహారం
గ్లూకోజ్ లోపం వలన, గ్లూకోజ్ స్థాయిలు తగ్గిపోవడం వల్ల ఈ కీటోసిస్ అంటే ఎండువాతం అనే వ్యాధి వస్తుంది. దీన్ని మనం ఎలా గుర్తించాలంటే కేవలం పేరులోనే ఉంది ఎండువాతం. పశువు కేవలం ఎండుగడ్డి మాత్రమే తింటుంది, దానాన్ని అస్సలు తినదనమాట. అలాగే పాల దిగుబడి తగ్గిపోతుంది. ఇంకొకటి ఎండు మేతతో ఎండు మేత తింటుంది, దానా తినదు.
క్రమంగా బరువు కోల్పోతూ పశువు అనేది ఎండిపోతుంది అనమాట. ఇవి సరే మీరు రైతు సోదరులు కొంతమందికి సందేహం రావచ్చు, చాలా జబ్బుల్లో కూడా కంటికి కనిపించని జబ్బుల్లో ఇట్లా బరువు కోల్పోవడం సాధారణమే కదా అని. దీనికి ఉన్న ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే పాలల్లో కానీ మూత్రంలో కానీ ఒక రకమైన తీపి వాసన వస్తుంది. ఎందుకంటే కీటోన్ బాడీస్ స్రవిస్తాయి అన్నమాట పాల ద్వారా కానీ మూత్రం ద్వారా ఈ కీటోసిస్ వచ్చినప్పుడు. ఆ తీపి వాసన ద్వారా ఈజీగా మనము ఆ వాసనని బట్టి, పాల వాసన మూత్రం వాసన బట్టి మనం గుర్తించవచ్చు ఈ కీటోసిస్
ఇది పశు వైద్యులకు మాత్రమే తెలుస్తుంది.
తెలుస్తుంది. ఇది పాల జ్వరం వల్ల మరణాలు సంభవించడం చాలా అరుదు, కానీ కీటోసిస్లో మాత్రం మరణాలు ఎక్కువగా సంభవిస్తుంటాయి. పశువు అంతా బాగానే ఉంది సార్, కానీ మేత మేయలేకపోతుంది, తగ్గిస్తుంది, బరువు తగ్గిపోతుంది, ఇట్లా ఏదో స్మెల్ వస్తుంది పాలల్లో అంటారు, పశువు చనిపోతుంది. దానికి ఇందాక నేను చెప్పినట్టు ఆ ప్రత్యేకమైన లక్షణం ఆ తీపి వాసన అనేది వస్తుంది. ప్లస్ దానా మాత్రం తినవు, ఎండుగడ్డి మాత్రం తింటాయి. దీనికి మనము ఏం చేయాలి ఏం చేయాలి దీన్ని మనం వ్యాధి గుర్తించి రైతుల దగ్గర ఏం చేయొచ్చు అంటే ఫస్ట్ ముందుగా ఇందాక నేను చెప్పినట్టు ప్రతి ఒక్కటి ఈనిన తర్వాత వచ్చే వ్యాధులు కాబట్టి ఈయనకు ముందే మూడు నెలల ముందు ఈయనే మూడు నెలల ముందు నుంచి దానికి అధిక పోషణ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు మామూలుగా కేజీ దానా పెట్టేవాళ్ళు రెండు కేజీలు మూడు కేజీలు పెట్టాలి ఈయనక ముందు నుంచి.
ఈయనకు ముందు నుంచే, గర్భస్థ సమయంలోనే
అప్పుడు గర్భస్థ సమయంలోనే మంచి దానా మంచి ఆహారం ఇచ్చినట్లయితే ఇటువంటి సమస్యలన్నీ రావు. లేదు ఒకవేళ సమస్య వచ్చింది, మనం ఇచ్చినా కూడా మన కీటోసిస్ అనే ప్రాబ్లం వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ప్రొపిలీన్ గ్లైకాల్ అనే టానిక్ ఉంటుందండి. అది రోజుకు రెండు వందల ఎంఎల్ చొప్పున పశువుకు తాగించినట్లయితే రెండు వందల ఎంఎల్ రెండు వందల ఎంఎల్ తాపించినట్లయితే ఈ వ్యాధిని వ్యాధి బారి నుంచి బయటపడవచ్చు.
రోజుకి
అలాగే గ్లూకోజ్, మనం ఈ వ్యాధి ఎందుకు వస్తుందని చెప్పాము, ఎక్కువ పాలిచ్చే పశువుకు తక్కువ మేత పెట్టడం వల్ల దాని శక్తి అనేది సమతుల్యత లేదు కాబట్టి వ్యాధి వస్తుంది.
అవును,
కాబట్టి శక్తి రావాలంటే గ్లూకోజ్ మనము సెలైన్స్ రూపంలో కానీ, ఈ గ్లూకోజ్ కాల్షియం బోరోగ్లూకోనేట్ కానీ, నార్మల్ గ్లూకోజ్ సెలైన్స్ కానీ గ్లూకోజ్ అందించినట్లయితే అప్పుడు డెఫిషియన్సీని పూర్తి చేయాలి.
ఆ డెఫిషియన్సీని మనం పూర్తి చేయాలి.
అది అది కీటోసిస్. ఈ రెండు ముందుగా పాలజ్వరం గురించి చెప్పుకున్నాము, ఇప్పుడు వచ్చేసి కీటోసిస్, దీన్ని ఎండువాతం అంటారు. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఫాస్ఫరస్, అంటే ఫాస్ఫరస్ అంటే భాస్వరం.
భాస్వరం.
భాస్వరము లోపం వల్ల పోస్ట్ పార్చురెంట్ హీమోగ్లోబినూరియా అనే జబ్బు వస్తుంది. రైతు సోదరులకు ఈ ఈ డిసీజ్ పేరు ఇది చేయకపోయినా కానీ ఒక్కటి మాత్రం గుర్తుపట్టగలరు. ఏంటంటే ఈ వ్యాధి యొక్క లక్షణం పశువు నీరసించిపోవడం, అలాగే మేత సరిగ్గా తినకపోవడం, పాల ఉత్పత్తి తగ్గిపోవడం. ఇవి అన్ని వ్యాధుల్లో సాధారణంగా ఇవి కనిపించే లక్షణాలు. కానీ దీనికి ఉన్న ఒక విలక్షణమైన దీ ఫాస్ఫరస్ డెఫిషియన్సీ అని మనం ఎట్లా కనుక్కోవాలంటే మూత్రం అనేది కాఫీ కలర్లో వస్తుంది, కాఫీ కలర్లో వస్తుంది. ఒకసారి రక్తము మూత్రం పోస్తుంది, మూత్రంలో రక్తం వస్తుంది, రక్తం వస్తుంది అంటారు. ఆ రక్తం ఎందుకు వస్తుందంటే ఈ ఫాస్ఫరస్ డెఫిషియన్సీ వల్ల హీమోగ్లోబిన్ అనేది ఎర్ర రక్త కణాల్లో ఉండే హీమోగ్లోబిన్ బ్రేక్ అయ్యి మూత్రంలో కానీ కలిసి రావడం వల్ల మనకు ఎర్రగా కాఫీ కలర్లో కనిపిస్తుంది. ఈ ఇది దీన్నే పోస్ట్ పార్చురెంట్ హిమోగ్లోబిన్ యూరియా అంటారు. ఇది ఎక్కువగా ఈనిన తర్వాత పశువుల్లో మాత్రమే వస్తుంది అనమాట. అది కూడా ఎక్కడొస్తుంది? ఎటువంటి మేత ఎక్కడైతే ఫాస్ఫరస్ భాస్వరం లోపమున్న పొలాల్లో కానీ అలాంటి మట్టిలో పెరిగిన గడ్డి మేయడం వల్ల ఈ సమస్య వస్తుంది అనమాట. దీన్ని అధిగమించడానికి ఏం చేయాలంటే ఇది మీకు ఇందాక నుంచి నేను చెప్పినట్టు ఈనిన తర్వాత వచ్చే ఈ సమస్యలన్నీ ధాతువుల లోపం వల్ల వస్తున్నాయి కాబట్టి ఖనిజ లవణ మిశ్రమం అంటే ఎముకల పొడి రోజు యాభై గ్రాముల చొప్పున అందించినట్లయితే ఇటువంటి సమస్య ఫాస్ఫరస్ డెఫిషియన్సీ రాదు. ఇందాక మనం అనుకున్న కాల్షియము, మెగ్నీషియం ఏ సమస్య రాదు, కీటోసిస్ కానీ ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఎముకల పొడి అంటారు, వాటిని మినరల్ మిక్స్చర్ ఖనిజ లవణ మిశ్రమం అందించాలి.
కీటోసిస్.
అలా కాదు ఇంకాస్త సీరియస్ కండిషన్లో ఉందన్నట్లయితే దానికి టోనోఫాస్ఫాన్ కానీ సోడియం యాసిడ్ ఫాస్ఫేట్ అనే ఇంజక్షన్లు వాడినట్లయితే ఈ వ్యాధి నుంచి మనము పశువుని రక్షించవచ్చు. మనము కాల్షియం గురించి చెప్పుకున్నాం, కీటోసిస్, ఫాస్ఫరస్. ఆ తర్వాత కాల్షియం ఎంతైతే శరీరానికి అవసరమో మెగ్నీషియం ధాతువు కూడా అంతే అవసరం అనమాట. ఈ మెగ్నీషియం లోపం వల్ల టెటనీ అనే జబ్బు వస్తుంది, హైపోమెగ్నీసిమిక్ టెటనీ. అంటే రైతులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ జబ్బుకు కండరాలు బిగుసుకుపోవడం, కండరాలు వనకడం ఈ జబ్బులో ఉంటుంది. సరే, మన నాము తిన్నా కూడా ఏదన్నా విష ప్రభావం జరిగినా కూడా కండరాలు వణుకుతుంటాయి. మరి దీన్ని ఎలా గుర్తించాలి మనం అంటే ప్యాడ్లింగ్ ఎఫెక్ట్ అంటారు. అంటే పశువు పడిపోయి పూర్తిగా నాలుగు కాళ్ళతో అడ్డం పడిపోయి ప్యాడ్లింగ్ సైకిల్ దొక్కుతున్నట్టుగా నాలుగు కాళ్ళు ఒకేసారి తిప్పుతూ కొట్టుకుంటుంది అనమాట. అట్లా కొట్టుకుంటుంది అంటే దీనిలో మెగ్నీషియం తక్కువైంది అని ఇమ్మీడియట్గా పశు వైద్యుల్ని సంప్రదించినట్లయితే వారు మైఫెక్స్ కానీ లేకుంటే మన మెగ్నీషియం సల్ఫేట్ కానీ ఇంజక్షన్ల రూపంలో అందిస్తారు. అప్పుడు పశువును మనము ప్రమాదం నుంచి కాపాడుకోవచ్చు.
కాపాడుకోవచ్చు.
ఇవి అన్నీ ధాతువుల లోపం వల్ల మనకు డైరెక్ట్గా కనిపించే లక్షణాలు. ఇవి కాకుండా ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే ఈనిన వెంటనే, ఈనక ముందు దాదాపుగా రాదు, తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఈనిన తర్వాత పశువుల్లో ప్రోలాప్స్ అంటారు. అంటే మాయ మెయ్యెళ్ళి రావడం అంటారు. అంటే గర్భంతో పాటుగా లేకుంటే వెజైనా వరకైనా సరే మెయ్యెళ్ళి రావడం అంటారు. మొత్తం గర్భం అనేది బయటకు వస్తుంది.
బయటకు వస్తుంది గర్భసంచి అంతా కూడా
ఇది గర్భసంచి అంతా బయటకు వస్తుంది. ఇలా జరిగిన ఇది అంత ప్రాణాంతకమైన వ్యాధి ఏం కాదు. దీన్ని మనం వెంటనే గుర్తించినట్లయితే దాన్ని బయటికి లోపల నెట్టేసి దానికి స్టిచ్చెస్ వేస్తారు, సరి చేస్తారు. కానీ రాత్రిల పూట కానీ లేకుంటే ఇప్పుడు దాన్ని సరిగ్గా గుర్తించినట్లయితే ఈ పడ్డ గర్భసంచి అంతా బయటికి పడ్డప్పుడు కింద మలినాలు ఉంటాయి, ఈ మట్టి వీటిల్లో తగి తగిలి ఉదయం వచ్చి మనం నెట్టినట్లయితే ఆ బ్యాక్టీరియా అంతా ఇన్ఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. కొన్నిసార్లు దగ్గరలో ఉన్న కుక్కలు కానీ వీధి కుక్కలు వాటిని డ్యామేజ్ చేయడం వల్ల, గాయపరచడం వల్ల ఒక్కసారి గర్భసంచికి గాయమైందంటే ఆ పశువు బతికే అవకాశం చాలా తగ్గిపోతుంది అనమాట.
తక్కువగా ఉంటుంది.
అందుకని ఈ మెయ్యల్లి రావడం అనేది ఆ సమస్య రాగానే ఇమ్మీడియట్గా దాన్ని మనం సంప్రదించి చేయాలి. అసలు ఆ సమస్య రాకుండా ఏం చేయాలి మనం? ఇందా మనం చెప్పినట్టు ధాతువు లోపంలో వచ్చినట్టు కేవలం ఎప్పుడైతే పశువు శక్తిహీనత ఉంటుందో, పశువు శక్తిహీనత ఉండి కాల్షియం తగ్గినప్పుడు మాత్రమే ఈ గర్భ గర్భకోశము గర్భసంచి అనేది అది ఉండాల్సిన పొజిషన్లో ఉండదు, ఉండకుండా అది బయటకు వచ్చేస్తుంది. అందుకు దీనికి ఏం చేయాలంటే దీనికి కూడా కేవలం కాల్షియం టానిక్, కాల్షియం వాడాలి. అలాగే నువ్వులు, నువ్వుల్లో మీ అందరికీ తెలుసు అధిక కాల్షియం ఉంటుంది కాబట్టి నువ్వులు బెల్లంలో కలిపి ఈనక ముందు నెల నుంచి పదహైదు రోజుల ముందు నుంచి పెట్టినట్లయితే ఈన తర్వాత ఈ సమస్య రాదు. సరే, ఇది ఎలా గుర్తించాలి మనం అంటే ఖచ్చితంగా పశువుల్లో మెయ్యలి రావడం, ఈ యుటరైన్ ప్రొలాప్స్ అనేది ముందు నుంచే మనకు కనపడుతుంది. ఈనక ముందు నుంచి కానీ లేకుంటే ఈనిన మరుసటి రోజు నుంచి కానీ పశువు కూర్చున్నప్పుడు, అంటే పశువు కింద పడుకున్నప్పుడు లోపల నుంచి సర్విక్స్ కానీ కంటెంట్స్ బయటకు వచ్చి మనకి ఎర్రగా ఉబ్బి బాల్లాగా కనిపిస్తుంటాయి. అట్లా కనిపిస్తుంది అంటే మనకు ఈ మెయ్యల్లి రావడం, గర్భకోశంచి బయటకు వచ్చే అవకాశం ఉందని రైతులు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే రిటెన్షన్ ఆఫ్ ప్లెసెంటా, అంటే మాయ పడకపోవడం. అందరికీ తెలుసు మీకు,
మాయ వేయకపోగా అది దానా కూడా తీసుకోదు,
దానా తీసుకోదు. ఈ మాయ మీ అందరికీ తెలుసు. మాయ అంటే ఏం లేదు, గర్భంలో ఉండే శిశువుకు తల్లికి మధ్య ఉండే కనెక్షన్ మాయ, అదే పేగలు అనమాట.
పేగులు
వాటి ద్వారానే గర్భంలో ఉండే దూడకు కానీ లేకుంటే మేకపిల్ల ఏదైనా సరే గర్భంలో ఉండే శిశువుకు తల్లి నుంచి ఆక్సిజన్ కానీ కావాల్సిన మినరల్స్, ఆహారం మొత్తము దాని ద్వారానే శిశువుకు అందుతుంది.
దూడకు
ఎప్పుడైతే దూడ జన్మిస్తుందో, నెలల నిండి దూడ పుడుతుందో, మాయ అవసరం అనేది దూడకుండదు, తల్లికి కూడా మాయ అవసరం ఉండదు. అలాంటప్పుడు ఆ మాయను బయటికి పంపించాలని చూస్తుంది, వ్యర్థ పదార్థం కిందకి వస్తుంది.
వ్యర్థ పదార్థం.
వ్యర్థ పదార్థాన్ని బయటికి పంపించాలి, కానీ పంపించదు. పంపించకపోవడాన్నే మాయపడకపోవడం అంటారు. ఎందుకు జరుగుతుంది ఇదంటే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, మాయ అనేది అసలు తల్లి గర్భసంచి నుంచి విడిపోకుండా అటే ఉండడం. రెండోది, విడిపోయినా కూడా అది మధ్యలో రిప్రొడక్టివ్ ట్రాక్లోనే అది అక్కడే మధ్యలో చిక్కుకుపోవడం. ఈ రెండు కారణాలు. ఏ కారణమైనా సరే పన్నెండు నుంచి పద్దెనిమిది గంటల్లో పశువు ఈనిన తర్వాత పన్నెండు నుంచి పద్దెనిమిది గంటల్లో మాయ అనేది పడిపోతుంది. అప్పుడు పద్దెనిమిది గంటలు దాటిన తర్వాత కూడా పడలేదు అంటే అది మాయ వేయకపోవడం, అది ఒక వ్యాధిలాగా మనం గుర్తించాలి. అప్పుడు సాధారణంగా మన ప్రాంతంలో రైతులు కానీ ఎక్కడైనా ఏం చేస్తారంటే ఒక రోజు గడిచిన తర్వాత మాయ పడకపోయినట్లయితే వాళ్ళే ఊర్లల్లో ఉండే వాళ్ళని పిలిచి బలవంతంగా బలప్రయోగం చేసి చేతులతో లాగేస్తారు మాయను. ఎట్టి పరిస్థితుల్లో అట్లా బలప్రయోగం చేసి లాగకూడదు. ఎందుకంటే అట్లా బలప్రయోగం చేసి లాగే ఈ మాయ ఎక్కడ అంటుకొని ఉంది? గర్భసంచికి అంటుకొని ఉంది. ఎప్పుడైతే బలంగా లాగారో గర్భసంచిలో రక్తస్రావం జరిగి తీవ్రంగా డ్యామేజ్ అవుతుంది. దానివల్ల ఏం సమస్య వస్తుంది అంటే ఎక్కువ రక్తస్రావం అయితే పశువు చనిపోయే ప్రమాదం ఉంది. లేకపోయినా ఒకవేళ పశువు చనిపోకపోయినా వంధ్యత్వం అనేది వస్తుంది, అంటే స్టెరిలిటీ. ఇంకొకసారి పశువు ఎదకు రాదు, ఎదకు వచ్చినా సక్రమంగా కట్టదు, కట్టినా కూడా ఈనేటప్పుడు సమస్యలు వస్తాయి. ఇన్ని సమస్యలు కేవలము ఈ మాయ మాయను బలవంతంగా లాగడం వల్ల వస్తుంది. అయితే నా సలహా ఏంటంటే రైతు సోదరులకు, మాయ మీరు లాగినా లాగకపోయినా రెండు నుంచి మూడు రోజుల్లో దానంతటదే ఆటోమేటిక్గా పడుతుంది.
బయటకు వస్తుంది.
మాయ పడనప్పుడు మనము లాగడం వల్ల వచ్చే నష్టమే ఎక్కువ.
ఎక్కువ.
మనం లాగకుండా అలాగే ఉంచితే పశువు సాధారణంగానే దాని ముక్కట్లలో కొంచెం రోజు కొద్దిగా పడిపోతుంది. అట్లా చేయకుండా మనం ఏదో బలప్రయోగం చేసి బలవంతంగా మనం చేయడం వల్ల దానివల్ల లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది. అది గుర్తుపెట్టుకోవాలన్నమాట. అసలు ఈ సమస్య రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే, నేను ఇందాక నుంచి చెప్తున్నట్టు కేవలం ధాతు కాల్షియం డెఫిషియన్సీ వల్ల మాత్రమే జరుగుతుంది, కాల్షియం అనేది తగ్గిపోవడం వల్ల. అందుకు ఇందాక చెప్పినటువంటి ఆ సమస్యకు మెయ్య రావడానికి కానీ, లేకుంటే పాల జ్వరానికి కానీ, ఇప్పుడు ఈ మాయపడకపోవడానికి కానీ కాల్షియం సరైన ఇదిలో లేకపోవడం వల్ల. అందుకని ఈయనే ముందు నుంచి నెల రోజుల ముందు నుంచి కాల్షియం టానిక్ కానీ, లేకుంటే నువ్వులు కానీ బెల్లంలో కలిపి నువ్వులు అందించినట్లయితే ఈ సమస్య రాదు. ఇవన్నీ మనకు కంటికి కనపడని సమస్యలు. కంటికి కనిపించే వ్యాధిలాగా అతి సాధారణంగా వచ్చే జబ్బు ఏంటంటే, ఇందాక మీరు మొదటగా చెప్పారు కదా, మ్యాస్టైటిస్, పొదుగు వాపు అంటారు. పాల జ్వరం వేరు, పొదుగు వాపు వేరు. ఈ పొదుగు వాపు అనేది ముఖ్యంగా పశువులన్నింటిలో వస్తుంది. ముఖ్యంగా నూటికి ఎనభై నుంచి తొంభై శాతం మొదటిసారి ఇన్న పశువుల్లో వస్తుంది. అవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి మొదటిసారి ఇన్న పశువుల్లో వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఇది ఎటువంటి మనం ఇందాక చెప్పుకున్నట్టు ఇంత ఇప్పటివరకు మనం చెప్పుకున్న ఆరు వ్యాధులు కానీ సమస్యలు ఏదన్నా కాల్షియము, గ్లూకోజ్ ఇది తగ్గడం వల్ల వస్తుంది. కానీ ఈ పొదుగు వాపు అనేది వాటితో సంబంధం లేదు, ధాతువులతో సంబంధం లేదు. ఇది ఎందుకు వస్తుందంటే కేవలం అపరిశుభ్రంగా ఉండడం వల్ల, పొదుగు అపరిశుభ్రంగా ఉండడం వల్ల, లేకుంటే దూడ పాలు తాగేటప్పుడు ఆ పొదుగును కొరకడం వల్ల, లేకుంటే చన్నును కొరకడం వల్ల దాని నుంచి బ్యాక్టీరియా ఎంటర్ అయిపోయి, మన అందరికీ తెలుసు పాలు మనం గంట సేపు బయట పెట్టామంటేనే పాలు వెంటనే చెడిపోతాయి. అంటే పాలు సోర్స్ ఆఫ్ బ్యాక్టీరియా, ఇమ్మీడియట్గా బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ చేరుతాయి. అలాంటిది పాలు లోపల ఇన్ఫెక్ట్ అయినప్పుడు పొదుగులో మనం ఏదన్నా చిన్న దెబ్బ తగిలింది, గీత గోర్లు పడి గీత పడింది అనుకోండి, ఈ బయట నుంచి బ్యాక్టీరియా పశువులు అలా కింద పేడలో కానీ కింద పడుకుంటాయి. పడుకున్నప్పుడు ఈ బ్యాక్టీరియా మట్టిలో ఉండే లోపలికి చేరిపోయి వెంటనే ఆ పాలను ఇన్ఫెక్ట్ చేస్తాయి. ఇన్ఫెక్ట్ చేయడం వల్ల ఈ పొదుగు అనేది వాచిపోయి పాలు పాల ధార అనేది బుడుకుపోతుంది. పాల ధార ఎప్పుడైతే బుడుకుపోతుందో పాలేమో రోజు అది మేత మేయడం వల్ల పాలు అనేవి ఉత్పత్తి అవుతుంటాయి, వాటిని మనం పిండలేకపోతుంటాం. ఈ వాచిపోవడం వల్ల అది అది వాటికి నొప్పులతో పాటు జ్వరం కూడా వస్తుంది, జ్వరం కూడా వస్తుంది ఈ పొదుగు వాపు వల్ల. కొన్నిసార్లు కొన్నిసార్లు రైతులు గనక దీన్ని దిష్టి అనో లేకుంటే ఇంకేదైనా మూఢనమ్మకాలతో ట్రీట్మెంట్ చేయించకుండా చికిత్స చేయకుండా వదిలేసినట్లయితే చన్ను ఊడిపోయే ప్రమాదం కూడా ఉంది. అంతటి ప్రమాదకరమైన జబ్బు. దీనివల్ల ఇది ఎటువంటి ప్రాణాంతకమైన జబ్బు కాదు.
పొదుగువాపు అనేది. కానీ రైతుకు ఆర్థికంగా తీవ్రంగా నష్టం చేస్తుంది నిర్లక్ష్యం చేస్తే.
నిర్లక్ష్యం చేస్తే.
అందుకని మూఢనమ్మకాలకు పోకుండా ముఖ్యంగా మొదటిసారి ఉన్న పశువుల్లో ఖచ్చితంగా పరిశుభ్రత పాటించాలి. పొదుగును వారానికి రెండు మూడు సార్లు అన్న పొటాషియం పర్మాంగనేట్ సొల్యూషన్, లేదంటే మన ఇళ్ళల్లో దొరికే డెటాల్తో కానీ శుభ్రం చేయాలి. ఎటువంటి గాయాలు కాకుండా చూసుకోవాలి. పొదుగు పాలు పిండే వాళ్ళకు ఎటువంటి గోర్లు కానీ ఇవి ఇలాంటివి లేకుండా చూసుకోవాలి. పాలు పిండే పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉన్నట్టు చూసుకోవాలి. ఇది పొదుగువాపు గురించి. ఇవన్నీ ఈన తర్వాత సాధారణంగా పశువుల్లో వచ్చే వ్యాధులు.
సార్, మరి ఈ తొలకరిలో చాలా వరకు కూడా మెత్తటి గడ్డి పెరుగుతుంది. ఒక్కోసారి ఈ కొయ్యలు ఉంటాయి కదా, గత పంట అవశేషాలు ఉంటాయి కదా, వాటి మీద కూడా నాములాగా పెరుగుతుంటుంది. ఈ నాము తింటే చాలా వరకు జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉందని చెప్పేసి మీ పశు వైద్యులంతా కూడా చెప్తుంటారు. నాము తినడం వల్ల ఎలాంటి మరి ప్రమాదం ఉందంటారు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. నాము అనేది నలభై నలభై ఐదు రోజుల సమయంలో ఉండే కంకిలో నాము అనేది నాము అనేది ఒక జబ్బు కాదు, అదొక పాయిజన్ అనమాట. ఇప్పుడు మనం సాధారణంగా వింటూ ఉంటాం సయనైడ్ సయనైడ్ అని. ఆ సయనైడ్ అనే పాయిజన్ మొక్కకు నలభై నుంచి నలభై ఐదు రోజుల కంకి దశలో ఉంటుంది. ఆ పాయిజన్ మీ అందరు మనందరికీ తెలుసు, సయనైడ్ పాయిజన్ అనేది తీసుకున్నట్లయితే నిమిషాలు కాదు సెకండ్లలోనే మనుషులు చనిపోతారు.
చనిపోతుంది.
అలాంటిది పశువులకు కూడా అంతే. డైరెక్ట్గా మనకు సయనైడ్, హైడ్రోజన్ సయనైడ్ అనేది ఉంటుంది నాములో. ఆ దశలో నలభై నుంచి నలభై ఐదు రోజుల కంకి దశలో ఉన్న ఆ నామును కనుక ఈ పశువులు మేసినట్లయితే అతి కొద్ది సమయంలో, అంటే సెకండ్ల నుంచి నిమిషాల్లోపే పశువులు నడుచుకుంటూనే వెళ్ళి కూలబడిపోయి చనిపోతాయి అన్నమాట. వీటి లక్షణాలు ఏంటంటే ముఖ్యంగా ఏ విష ప్రభావం మనకు పాము కాటైనా, తేలు కాటైనా, లేకుంటే ఇంకేదన్నా విష ప్రభావం, క్రిమిసంహారక మందులు, ఏ విష ప్రభావమైనా అది మనకు చూపడానికి అట్లీస్ట్ గంట నుంచి రెండు గంటల సమయం తీసుకుంటుంది. సెకండ్లలో నిమిషాల్లో పశువు, ఆరోగ్యంగా ఉన్న పశువు పొలాల్లో మేస్తూ మేస్తూ సడన్గా పడిపోయి కూలబడిపోయి శ్వాస తీసుకోవడం ఇబ్బంది అయిందంటే అది ఖచ్చితంగా నాము తినిందని మనం అర్థం చేసుకోవాలి. దానికి ఇంకా ముఖ్యమైన లక్షణాలు ఏంటంటే కళ్ళు ఎర్రగా అయిపోవడం, శ్వాస తీసుకోవడం విపరీతమైన కష్టమైపోతుంది, అసలు శ్వాసే అందదనమాట. అలాగే పొట్ట విపరీతంగా ఉబ్బిపోతుంది, మలమూత్రాలు అధికంగా విసర్జిస్తుంది. ఇది నాము కాసింది, నాము తీసుకుంది అనే దానికి మన లక్షణాలు. అది తీ అది జరగకుండా మనం ఏం చేయాలంటే అందరూ అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రాంతంలో మనకి జరుగుతూనే ఉంది కాబట్టి కంకి దశలో ముఖ్యంగా నలభై నుంచి నలభై ఐదు రోజుల టైంలో ఆ పొలాల్లో పశువుల్ని ఎట్టి పరిస్థితుల్లో మేపకూడదు. మేపినట్లయితే ఖచ్చితంగా ఈ నాము సయనైడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం ఉంది. దానికి ఎటువంటి చికిత్స లేదు, నిమిషాల్లోనే పశువులు చనిపోతాయి. చికిత్స ఉంది, దానికి వైద్యుడి దగ్గరికి వెళ్ళి మనం వచ్చి చేసేసరికి కనీసం అరగంట టైం పడుతుంది.
వ్యవధి లేదు.
ఆ అరగంట వరకు కూడా పశువు బతికే అవకాశం లేదు. కాబట్టి నాము విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నలభై నుంచి నలభై ఐదు రోజుల కంకి దశలో ఆ పొలాల్లోకే వదలు.
మరి పశువు ఈనిన తర్వాత ఎలాంటి ప్రాణాంతక వ్యాధులు సంభవించే అవకాశం ఉంది? ఎలాంటి ముందస్తు చర్యలు గర్భస్థ సమయంలోనే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే పశువులు మరణాల బారిన పడకుండా ఉండడానికి అవకాశం ఉంది? ఇత్యాది అంశాల గురించి చక్కటి విషయాలు రైతు మిత్రులకు తెలియజేశారు. నమస్కారం సార్.
Thank you sir. నమస్కారం.